Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఆలు బిర్యానీతో మేము ముందుకు వచ్చేసాం. సో ఎలా ఉంది అనేది చెప్పేసేయండి, చూడడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఫస్ట్గా ఫ్యాన్ పెట్టేశాను, ఆయిల్ అయితే మరిగిపోతుంది. సో కావాల్సిన ఐటమ్స్ టమాటో, ఆలు, కరివేపాకు, కొత్తిమీర, మిర్చి, ఆనియన్. నేనైతే బఠానీ తీసుకున్నాను. బఠానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని బగారా సామాన్ తీసుకున్నాను. బియ్యం నానబెట్టి ఉంచాను. సో ఆయిల్ మాత్రం ఫ్రై అయిపోతుంది. ఆయిల్లో మిర్చి వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క ఆనియన్ టమాటా ఉంటే చాలండి. ఓకేనా, మన కర్రీ లేదని బాధపడకుండా కర్రీ లాగా చేసుకోవచ్చు. అసలు కర్రీ లేకుండా కూడా తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన లంచ్ బాక్స్లో అయితే కర్రీ పెడతా ఉంటాం కదా, సో కర్రీ పెట్టకుండా కూడా ఇలా alu rice చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ట్రై చేశాను మా లక్కీ కోసం. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ డాడీ కూడా చాలా ఇష్టం అసలు alu rice అంటే. నా చేత చేస్తే అయితే చాలా బాగా కుదురుతుంది అసలు. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్లుగా, మీకు కూడా సక్సెస్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాం మేము, ప్లీజ్ సపోర్ట్ మీ. చూడండి ఇక్కడైతే ఫ్రై అయిపోతున్నాయి అన్నీ. నెక్స్ట్ వచ్చేసి టమాటా యాడ్ చేస్తున్నాను నేను. టమాటా ఉన్ను ఆలు బఠానీ. బఠానీ వేయడం వల్ల కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టమాటా వేయడం వలన పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అసలు రైస్ అయితే. మనకు వెజిటేబుల్స్ అంటే కర్రీతో తినే బదులు ఈ alu rice తిన్ తినబుద్ధి అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో అయితే చాలా ఇష్టంగా ఉంటుంది, ఎందుకంటే జలుబు దగ్గులతో ఉంటారు కదా, సో స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. సో నేను హిరణ్య కోసం చేశాను కాబట్టి ఒక ఫోర్ మిరియాలు కూడా వేసాను, ఘాటుగా బాగుంటుందని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మధ్యలో స్కిప్ చేయకండి please. This is my request. Okay, five minutes అయితే మగ్గనివ్వాలి. చూసారా, రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బియ్యం యాడ్ చేసుకుంటున్నా నేను. బియ్యం వేసాక కొంచెం ఉడకనివ్వాలి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే రైస్ వేయడంతోనే వాటర్ పోసేస్తూ ఉంటారు. అలా వేయడం వలన కారం అనేది బియ్యంకి పట్టదు. ఓకేనా ఫ్రెండ్స్, మా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మాకు కూడా తీయాలనిపిస్తుంది. సో ఈ రోజు నుంచి రీల్స్ తీయడం లేదండి, short videos only long videos తీద్దాం అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ ఫ్రెండ్స్. సో వాటర్ అనేది ఒకటికి రెండు పోస్తూ ఉంటాం కదా మనం నార్మల్ రైస్లో అయితే.
ఈ బగారా రైస్లో కానీ జీరా రైస్లో కానీ ఆలు రైస్లో ఏం చేయాలి అంటే ఒకటికి రెండు పోయకుండా ఒకటికి ఒకటిన్నర పోసినాం అనుకో, హాఫ్ వాటర్ తక్కువ పోస్తే రైస్ చాలా బాగుంటుంది. సో సరిపడ సాల్ట్ తీసుకొని అయితే నెయ్యి తీసుకున్నాను, సంగం నెయ్యి, తెలుగింటి నెయ్యి చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం వాడుతున్నాను నేనైతే. ఇన్ని రోజులు మా ఇంట్లో ఉండే నెయ్యి వాడాను, ఇప్పుడు సో బయట తీసుకొచ్చాను. ఇది ఈ నెయ్యి అయితే చాలా బాగుంది అసలు, నాకైతే చాలా చాలా నచ్చేసింది. మీరు కూడా ఒకసారి తీసుకొని వాడి చూడండి. Okay friends, so water add చేస్తున్నాను. యాక్చువల్గా నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అసలు. చాలా సింపుల్గా మనం కర్రీ చేసుకొని రైస్ పెట్టుకునే బదులు alu rice అయితే తొందరగా చేసేసుకోవచ్చు అసలు. చాలా ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. మెయిన్గా అయితే పిల్లలకి పెట్టడం పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా హిరణ్యకి అయితే చాలా ఇష్టం అసలు. చూసారా, రైస్ అయితే అయ్యింది, వామ్లోకి వెళ్ళిపోయింది. రైస్ అయితే చాలా పుల్లలు పుల్లగా ఉంటుంది. రైస్ అసలు అతుక్కోకుండా చాలా బాగుంటుంది అసలు తినడానికి. నాకైతే చాలా ఇష్టం. నేనే ఫస్ట్ తినేసాను. మ్యాంగో మామిడికాయ పచ్చడి పెట్టుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, ఎంత బాగుంటుందో, యమ్మీ యమ్మీగా ఉంటుంది అసలు. నాకైతే చాలా ఇష్టం, నేనైతే తినేసాను అసలు, నాకు నోట్లో వాటర్ ఊరేస్తున్నాయి.
బిర్యానీ మంచిగా ఉంది మమ్మీ. మీ మీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends. Hall.